హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా చీర kongulu నేనే రెడీ చేసుకుంటానండి ఎప్పుడైనా సరే. అది ఎలా అనేది మీతో షేర్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అలాగే మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో క్లియర్ కట్గా చూపిస్తాను ఈ వీడియోలో అయితే. మరి అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ అండి. ఎందుకనంటే మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందిస్తాను. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒకసారి మీరు దేనికైతే kongulu చేయాలనుకుంటున్నారో అది శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ బంచెస్ చూసారు కదా, ఈ బంచెస్ ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. మీరు సెలెక్ట్ చేసి పెట్టుకున్న టూ టైప్స్ ఆఫ్ బీడ్స్ అయితే తీసుకోండి. అలాగే శారీ కలర్ సిల్క్ థ్రెడ్స్ అండి. శారీలో గోల్డ్ కలర్ అయితే గోల్డ్ వైర్ తీసుకోండి, సిల్వర్ కలర్ అయితే సిల్వర్ వైర్. అలాగే ఇది సపోర్టింగ్ కోసం స్మాల్ బీడ్స్, మీడియం బీడ్స్ అయితే తీసుకున్నాను. ఒక సిజర్ అయితే తీసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
అయితే ప్యాడ్, ఎగ్జామ్ ప్యాడ్ ఉండిద్ది కదండి, ఎగ్జామ్ ప్యాడ్ తీసుకోండి. లేదు అని అంటే నా దగ్గర అయితే ఇది బ్యాంగిల్ బాక్స్ది క్యాప్ అనమాట. ఆ క్యాప్ తీసేసుకున్నాను. ఏం లేదు, ఇప్పుడు మనం థ్రెడ్స్ ఉన్నాయి కదా, థ్రెడ్స్ని అయితే మొత్తం దానికి చుట్టేద్దాం.
థ్రెడ్స్ రెండింటిని కూడా కవర్లో వేసేయండి. కవర్లో వేసి ఎక్కడైనా హ్యాంగ్ చేస్తే మీకు ఈజీగా వస్తుంది.
అయితే టూ ఎందుకు తీసుకుంటున్నానంటే టూ తీసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. ఒకవేళ మీరు సింగిల్ సింగిల్గా తీసుకుంటానన్నా కానీ నో ప్రాబ్లం. ఇలా పూర్తిగా చుట్టేయండి. మనకి ఒక కుచ్చి ఎంత మందంగా ఉండాలి అనేది మీరు ఫిక్స్ అయి ఉంటారు కదా. కొన్ని శారీస్కి సన్నగా ఉంటేనే బాగుంటుంది, కొన్ని శారీస్కి లావుగా ఉంటేనే బాగుంటుంది కదా కుచ్చి ఎక్కువ ఉంటే. సో దాన్ని బట్టి మీరు ఎలా డిసైడ్ అయ్యారో దాన్ని బట్టి ఇలా రోల్ చేసేసుకోండి. మీకు ఎంతవరకు కావాలంటే మ్యాక్సిమం ఒక థర్టీ వరకు అయితే సరిపోయిద్ది, అంటే సన్న వాటికైతే. అలా కాదు లడ్డు కావాలంటే ఇంకా చుట్టాల్సిందే సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ అలా. కొన్నిసార్లు నేనైతే ఇంకా హండ్రెడ్ ప్లస్ టైమ్స్ కూడా చుట్టిన రోజులు ఉన్నవి, అంటే లావు కావాలి అని అనుకొని. సో ఇలా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఇది డబల్ మడత అయితే ఎంత ఉంటుంది అనేది అంచనా వేసుకొని అలా మీకు ఇంకెంత కావాలి అంటే అంత. ఓకే కదండి. దాన్ని ఇలా మొత్తం చుట్టేసిన తర్వాత మొత్తం ఇలా దగ్గరికి అనుకోండి, దగ్గరికి తీసేసుకొని దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి.
ఓకే కదా, దీంతో అయిపోయింది. ఇలా అంత సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఓకే, ఇప్పుడు దీంతో కుచ్చిని రెడీ చేద్దాం. అందుకోసం అయితే ఫస్ట్ మనకి చైర్ అండి తీసుకోండి. చైర్ ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది ఉంది కదా మనకి, ఇది పైపింగ్ థ్రెడ్ అనమాట. చైర్ తీసుకోండి. చైర్ తీసుకున్న తర్వాత ఇలా పైపింగ్ థ్రెడ్ ఉంటుందిగా, నేనైతే ఇది స్మాల్ సైజ్ది అయితే నేను ఇలా కట్టేసుకున్నాను. ఓకేనా, ఇది కట్టేసుకున్న తర్వాత ఇందాక మనం చూసినట్లయితే మీకు వైరింగ్ గురించి చెప్పాను కదా, వైర్, ఈ వైర్ ఈ వైర్ తీసుకోండి. స్మాల్ ఇది మీడియం స్మాల్ సైజ్ నీడిల్ ఉండిద్ది కదా, ఆ నీడిల్లోకి చెప్తున్నాను. సింగిల్ థ్రెడ్ కాదు, డబల్ థ్రెడ్, అంటే ఫోర్ ఫోర్ వస్తాయి ఇందులో డబల్ థ్రెడ్. అలా తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని ఆల్రెడీ నేను ఇందాకే పెట్టేసుకున్నాను. మినిమం ఒక టూ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటే అంత ఏం బాగోదు, ఎంత పొట్టిగా ఉంటేనే అంత లుక్ ఉంటుంది. ఇట్లా పొట్టిగా పెట్టేసుకోండి. చూసారు కదా, కింద వేస్టేజ్ అదంతా తీసి తీసేస్తాం కదా అని నేను ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఓకే, చూసారు కదా, ఇలా తీసేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇంతవరకు కట్ చేశాను కదా, అంతే హైట్లో చూసేసుకొని ఇలా ఇలా పట్టేసుకొని ఇంకా దీనికి ముడి వేసేయండి. మనం క్లాత్స్కి నార్మల్గా ఎలా అయితే టై చేస్తామో అలానే అండి. ఇలా మిడిల్లో నుంచి తీసేసుకోండి. తీసేసుకొని ఇలా టై చేసేయండి. లూజ్ అవుతుంది, ఏం టెన్షన్ పడకుండా దాన్ని మళ్ళీ టైట్ చేయండి. ఇలా ఇలా టైట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా, చూసారు కదా, ఇలా ఓన్లీ టూ టైమ్స్ తిప్పినా చాలు. లేదు ఇంకొంచెం స్ట్రాంగ్ కావాలి అండ్ ఆల్సో ఇట్లా మనకి ఈ గోల్డ్ కలర్ అనేది గోల్డ్ వైర్ అది కూడా కొంచెం షైనింగ్ లుక్కే కదా, సో అలా కావాలి అని అనుకుంటే ఇంకొక టూ త్రీ టైమ్స్ అలా తిప్పేసుకోవచ్చు. నేనైతే త్రీ టైమ్స్ తిప్పుకుంటాను. చూసారు కదా, ఇలా లడ్డు కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా వదిలేస్తే మనకి ఇట్లా మళ్ళీ అంటే కలర్ వేరే కలర్లోకి వెళ్ళిపోయింది కాబట్టి దీన్ని ఇన్సైడ్లోకి, ఓకే, కుచ్చి ఇన్సైడ్లోకి పెట్టేసుకొని ఇలా బయటికి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఇన్సైడ్ కనేసి ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా చేసుకున్న ప్రతిసారి కూడా దీన్ని మళ్ళీ మీరు టై చేసుకోవాల్సిందే కన్ఫర్మ్గా. లేదు అని అంటే మనం నెక్స్ట్ టైం ముడి వేయడానికి రాదు కదా, సో ఇలా టై చేసుకోవాలి. Okay, once or twice your wish. పెట్టేసుకొని సేమ్ అది ఇది సైజ్ చూసుకొని కట్ చేసుకుంటే అయిపోద్ది. చూసారు కదా కుర్చీ ఎలా అయితే వస్తుందో. సో ఇలా అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి.
చూసారు కదా పొట్టిగా ఎలా ఉందో. ఇట్లా ఇంత కూడా అవసరం లేదు నన్ను అడిగితే, ఇంకొంచెం చిన్నగా ఉన్నా కానీ బాగుంటుంది లుక్. పొట్టిగా ఉంటేనే మనకి ఇలా ఇప్పుడు చూసారు కదా ఇలా అయితే వస్తుంది. ఇట్లా కింద కూడా ఇలా బంచ్ లాగా మంచిగా వస్తుంది. పొడుగు తీసుకుంటే ఏంటి అని అంటే కిందికే వాలిపోతూ ఉంటుంది. ఇట్లా మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఓకేనా? చాలామందికి అనిపిస్తుంది చాలా ఈజీ, బయట ఇవ్వడం ఎందుకు అనేసి అని అనిపిస్తుంది, కానీ కూర్చొని చేసినప్పుడు అర్థమవుతుంది. ఇంకా ఇంకా ఇట్లా మాలాగైతే ఇంకా వీడియో తీసే వాళ్ళకైతే ఇంకా చాలా కష్టం. ఇప్పుడు దాకా వీడియో సెట్ చేయడానికే నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇలా టైట్గా అయితే పెట్టేయండి. ఓకే, చూసారు కదా, అంతే. సేమ్ మళ్ళీ మీరు సెకండ్ కలర్ ఏదైతే అనుకున్నారో దాన్ని కూడా సేమ్ ఇలానే తీసేసుకోండి. ఓకేనా? మొత్తం తీసుకోండి. నేను టూ షేడ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఎందుకు అని అంటే ఇది కలర్ శారీకి మ్యాచింగ్ కలర్ ఎగ్జాక్ట్గా దొరకలేదు, ఆ కలర్ రేర్గా వస్తుందంట. సో అందుకోసం అనేసి నేను రెండు మిక్స్ చేస్తే ఆ కలర్ అవుతుందేమో అన్న ఒక హోప్తోనైతే తీసుకొచ్చుకున్నాను. మ్యాక్సిమం అవుతుంది, ఆ కలరే అవుతుంది. ఓకే, ఇలా అయితే పెట్టేసుకోండి. అలా నాకు ఇందాకైతే హండ్రెడ్ ప్లస్ పట్టింది, అంటే నాకు తిక్కు కావాలి కదా. సో అలా ఇలా హండ్రెడ్ రౌండ్స్ ఇలా చుట్టేయండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత సేమ్ పొజిషన్, హైట్ అయితే అన్నీ ఈక్వల్ ఉంటేనే లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి కదా. సో ఇలాగా పెట్టేసుకొని సేమ్ ఇందాకట్లాగే టై చేసేసుకుందాం. ఫస్ట్ది అయితే టై ఇలా టై చేసేసుకొని, ఇది సెకండ్ మెథడ్ అనుకోవచ్చు. ఓకే, ఇలా టై చేసేసుకున్నాం కదా. చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా రౌండ్గా తిప్పేయచ్చండి. తిప్పినా కానీ టైట్గానే ఉంటుంది. ఇలా మనకి ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్. మీకు చెప్పాను కదా ఇందాక, అక్కడ మీకు ఎంత కనిపించాలి అని మీరు అనుకుంటే గోల్డ్ కలర్ అనేది అన్ని రౌండ్స్ థిక్గా వేసేసుకోండి. ఉంది కదా, ఇలా పెట్టేసి మళ్ళీ సేమ్ టై చేసేసేయండి. ఓకే, అంతే. సేమ్ లోపలికి ఇన్సైడ్కి ఇలా అనుకున్నట్లయితే మనకి డిస్టర్బెన్స్గా ఉండదు. చాలామంది పైన కట్ చేస్తూ ఉంటారు, అలా చేయడం వల్ల అంటే ఫినిషింగ్ లుక్ అనేది కరెక్ట్ ఉండదు.
చాలామంది కుర్చీ లూజ్ అయిపోతున్నాయి అని అంటారండి. అవి ఎందుకు అని అంటే వైరింగ్ బదులు థ్రెడ్డే తీసుకుంటారు, గోల్డ్ థ్రెడ్. అలా తీసుకోకూడదు. వైరింగ్ వేరు, థ్రెడ్ వేరండి. సిల్క్ థ్రెడ్ ఏమో మనకు కుర్చీ చేయడానికి, వైరింగ్ ఏమో టై చేయడానికి. రెండు కూడా డిఫరెంట్, చూసి తీసుకోండి.
చూసారు కదా, మొత్తం అయితే ఇలా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకు ఒకవేళ ఇలా ఏదన్నా కొంచెం అటు ఇటు ఉంటే సైజు అంత సైజ్ అంతా కూడా సేమ్ ఈక్వల్గా ఉండేలాగా చెక్ చేసుకోండి. ఓకే, ఇట్లా మొత్తం కూడా ఈక్వల్ సైజ్ ఉంటేనే శారీకి లుక్ వస్తుంది మొత్తం. ఓకేనా, ఇలా అయితే కట్ చేసుకోండి మొత్తం.
ఓకే, ఇదైతే ఫైనల్ లుక్ అండి, బంచెస్ యొక్క ఫైనల్ లుక్. ఇంకా దీన్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
kongulu కుట్టేటప్పుడు అయితే వెయిట్ అనేది అయితే ఉండాలండి. వెయిట్ ఉండకపోతే ఏంటి అని అంటే మొత్తం అటు ఇటు జరిగిపోయి ఇంకా మనకి ఏ ఆర్డర్లో ఉంది, కరెక్ట్ ఉందా లేదా అనేది అర్థం కాదు, లూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకోసం దీన్ని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఇలా బుక్స్ అనే కాదు, ఇంకా ఏదైనా ఏదైతే వెయిట్గా ఉంటుందో మీ ఇంట్లో అది చూసి పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ తీసేసుకుందాం. ఓకే, ఓకేనండి, చిన్న సైజ్ది. అండ్ అలాగే ఈ థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ కూడా నార్మల్ ఇది శారీ కలర్ ఏదైతే ఉందో దాన్ని నేను తీసుకున్నానండి. ఓకే, ఇప్పుడు ఓకే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇలా కుట్టేసుకోండి నార్మల్గా. సేమ్ మనం ఇట్లా ముడి వేస్తాం కదా, అలానే ముడి. ఓకే, ఇప్పుడు ఎలా టై చేయాలనేది చూద్దాం. ఓకేనా, ఇప్పుడు చూడండి ఇలా ఫోర్ చూడండి ఇలా ఫోర్ ఫోర్ ఫింగర్స్తోని సైజ్ చూసుకోండి. ఫోర్ గ్యాప్ అంతా వదిలేసి ఇక్కడ ఇంకొకటి టై చేసుకోండి. ఇంత చాలండి, చాలామంది పక్క పక్కనే కుట్టేసుకుంటూ ఉంటారు అంత చీర కింద అన్నీ, అంటే అట్లా ఎందుకు అనిపిస్తుంది నాకైతే. ఇంత ఇంత లెంత్ అయితే చాలు. ఇక్కడ కూడా సరే, ఇక్కడ కూడా ఇంకేమైనా కావాలంటే మనం స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా మీకు ఎలానో నేను చెప్తాను. ఓకేనా, సేమ్ ఇప్పుడు చూసారు కదా, ఈ బీడ్స్ చూపించాను కదా నేను. బీడ్స్ అయితే ఇది మీడియం బీడ్స్ అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని సేమ్ ఇది గంటలు చూపించాను కదా, ఈ గంటలలో గంటలు కూడా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇప్పుడు మనకి అక్కడ ఆల్రెడీ వేరే కలర్ అయిపోయింది కదా, సో ఇక్కడ నేను బ్లూ తీసేసుకున్నాను. ఓకే, సేమ్ టైం మళ్ళీ ఇలానే రిటర్న్లో పెట్టేసి సేమ్ బీడ్స్ నుండి అండ్ గంట నుండి రెండింటి నుండి కూడా పైకి పెట్టేయండి. ఇలా పైకి లాగేస్తే మనకి ఇలా సెట్ అయిపోతుంది. ఓకే, ఇలా మిడిల్లోకి గంట మిడిల్లోకి అనుకొని ఇలా సెట్ అయిన తర్వాత నార్మల్గా ఇలా వేసేయడమే అంతే. ఒక టాకా ఇలా వేసేస్తే సరిపోతుంది. ఏమీ లేదు, మీకైతే అర్థమైందని అనుకుంటున్నా. చాలా ఈజీ కదా, అప్పుడు ఇప్పుడు శారీస్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది.
ఓకే, ఇలా చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఇంకా సేమ్ ఇలాగే మళ్ళీ మళ్ళీ ఫోర్ ఇంచెస్ అలా చూసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా సేమ్ ఇంకా అలా అంతా వేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఒక బీడ్ అయితే తీసేసుకొని ఒకటి గంట, ఈ గంటలు బీడ్స్ ప్లేస్లో మీరు ఏ డిజైన్ అయితే అనుకుంటున్నారో, మీరు ఏదైనా అనుకుంటే మార్కెట్లో మీరు బీడ్స్ చూడగానే ఏదైనా డిజైన్ గుర్తొస్తే అలా అయినా మీరు ట్రై చేసుకోవచ్చు. లేదా నెట్లో కొడితే కూడా చాలా డిజైన్స్, వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి కదా. దాన్ని బట్టి ఆ బీడ్స్ చూపిస్తే వాళ్ళు అది ఉన్నాయా లేదా చెప్తారండి. ఇవి తులం వచ్చేసి జస్ట్ ట్వంటీ ప్లస్ అలా ఉంటాయి, కొన్ని ట్వంటీ కొన్ని ట్వంటీ ఫైవ్ ఉంటాయి అలా. ఇంకా మనం డైలీ కస్టమర్స్ అయితే మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారు, ఎక్కువ తీసుకుంటాం కదా అట్లా. చాలామంది అయితే ఇంకా అప్పటి వరకు అనేసి కొన్ని శారీస్కి మాత్రమే తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ కాస్ట్ పడుతుంది. కొన్ని కొన్ని థర్టీ అలా కూడా ఉన్నాయి. ఓకేనా. థ్రెడ్స్ కూడా చాలా అంటే చాలా కాస్ట్ పెరిగిపోయిందండి. ఇట్లా ఇవి చేసుకోవడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా వీటికి డిమాండ్ అనేది పెరిగిపోయింది. జస్ట్ ఇలా kongulu చేస్తున్నారు కాబట్టి పెరిగిపోయింది. ఓకేనా, అంతే. ఇక్కడికి కట్ చేసుకుంటే సరిపోయింది. ఇలానే అన్నీ same four inches four inches చేసేసుకుంటే సరిపోయింది. సేమ్ ఫోర్ ఇంచెస్ తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. సేమ్ ఇది వరకు ప్రాసెస్ లాగే చూడండి, మీకు క్లియర్గా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నాను. ఓకేనా. అలా టూ టైమ్స్ అలా ముడి వేసిన తర్వాత సేమ్ స్మాల్ బీడ్ తీసుకొని నెక్స్ట్ బెల్ తీసేసుకొని ఇంకా అలా చేసేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు ఎంత క్లియర్గా అర్థం కావాలి అనే ఇలా లాంగ్ వీడియో చేశానండి. చాలామంది కూడా ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారని కొంతమంది చేసేదైతే ఇంకా అర్థమే కాదు, జస్ట్ షార్ట్ షార్ట్కట్లో చూపిస్తారు, అది ఎవరికి అర్థం కాదు. సో ఇలా లాంగ్ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి చేస్తున్నాను. చూసారు కదా, సేమ్ ఇలాగే మొత్తం కూడా చేసేయండి. మీకు కావాలంటే అక్కడ పైనే కట్ చేసుకోవచ్చు, ఇక్కడ లేదు అని అంటే ఇంకా ఇన్సైడ్ ఇది చూసారు కదా, ఇలా ఇన్సైడ్కైనా సరే మీరు చేసేసుకోవచ్చు. చాలామంది పైన కట్ చేస్తారు కానీ అది అంత లుక్ ఏమి ఉండదు, ఫినిషింగ్ కరెక్ట్ ఉండదు. సో నేనైతే ఎప్పుడైనా ఇన్సైడ్కి తీసుకొని తర్వాతే కట్ చేస్తాను, అది ఆ థ్రెడ్లోనే కలిసిపోతుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్.
ఓకే అండి, ఇవి ఎలా స్టిచ్ చేయాలో చూపించాను కదా, అదేవిధంగా ఇప్పుడు సైడ్కి సైడ్ అట్రాక్షన్ అనమాట ఇవి. ఇదిగోండి ఇలా వచ్చి ఇలా పెట్టేసుకొని సేమ్ ఇందాక మనం ఎలా అయితే టై చేసామో ఫ్లవర్ తీసేసుకున్నాను. దాంతోపాటు చిన్న సైజు, చిన్నదంటే చిన్న సైజ్ అండి, చిన్న సైజ్ది నేనైతే ఇదిగోండి ఎంత చిన్నగా ఉందంటే ఇది అసలు నీళ్ళలో పట్టట్లేదు, అంత చిన్నది.
అయ్యో! ఓకేనా? ఇంత చిన్నది. ఇట్లా ఇట్లా చూడండి, ఫ్లవర్స్ తీసుకుంటే మీరు ఒకవేళ ఎప్పుడైనా ఇలా యూజ్ చేయండి, లోపలికి వెళ్ళిపోయేలాగా యూజ్ చేయండి, అప్పుడు లుక్ బాగుంటుంది. కింది సైడ్ అయితే అంత లుక్ ఉండదు. అలా కూడా ట్రై చేయండి, కానీ లుక్ అయితే బాగుండదు నాకు తెలిసి. నాకు ఈ లుక్కే నచ్చిద్ది. చూసారు కదా, ఇలా మిడిల్లోకి వెళ్ళేలాగా. ఇప్పుడు సేమ్ ఇది మళ్ళీ రిటర్న్లో వెళ్ళిపోండి. ఇందులో నుంచి కాదు, చూడండి, ఈ బీడ్స్ కాదు, ఇందులో నుంచి ఫ్లవర్ బీడ్ ఉంది కదా, ఈ బీడ్లో నుండి ఇలా తీసుకోండి. ఓకే, ఇలా పైకి గుంజేస్తే మనకు అది టైట్ అయిపోతుంది. ఇలా చిక్క అవుతుంది, చాలామందికి ఇది ఎదురయ్యేదే. జస్ట్ కిందది లాగేస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది, ఎందుకంటే రివర్స్లో తీసుకుంటున్నాం కాబట్టి ఇది కామన్. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇలా ముడి వేస్తే సరిపోయిద్ది అంతే. వన్స్ అయితే వన్స్ వేసుకోండి, ట్వైస్ అయితే ట్వైస్ వేసుకోండి. ఓకే, ఇలాగా ఇలా చేసేసి కట్ చేస్తే సరిపోయే. ఓకే, ఇట్లా అనమాట, సైడ్ అట్రాక్షన్ అనమాట ఇది. ఇట్లా అంటే మనం ఇందాక అనుకున్నాం కదా, ఇట్లా పక్క పక్కనే అన్ని కుర్చీలు ఇలా పెట్టుకుంటారు బాగోదు కదా అని డిస్కషన్ వచ్చింది కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇలా ఉంటే ఏంటంటే కొంచెం సింపుల్సిటీగా బాగుంటుంది.
ఓకే, ఇదైతే ఫైనల్ లుక్ అండి. చూసారు కదా, బాగుంది కదా. మరీ దగ్గర దగ్గర కాకుండా అలా అని విడం విడంగా కాకుండా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా మీకు ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తాను. అందుకోసం అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చూసారు కదా, ఇలా కట్టుకున్న తర్వాత అయితే లుక్ అయితే అలా ఉండిద్ది. అండ్ కొంగుల హైట్ కూడా మనకి పెరిగిద్ది అన్నమాట. ఒకవేళ చిన్న శారీస్ అలా ఏమన్నా ఉండి ఉంటే ఇది చాలా ప్లస్ అవుతుంది. ఓకే అండి, thank you for the watching. Bye bye.